అసెంబ్లీకి పోటీ చేయాలనే పది సంవత్సరాల కల ఎట్టకేలకు డివి కృష్ణారెడ్డి నెరవేర్చుకున్నట్లయింది. పదిహేడేళ్ల క్రితం జలదంకి సొసైటీ అధ్యక్షుడిగా ప్రజాక్షేత్రానికి వచ్చిన అనంతరం మండలాధ్యక్షుడిగా పదవీ కాలం పూర్తి చేశాక ఏర్పడిన రాజకీయ విరామంతో ఇక వెనుకబడినట్లు అని ప్రత్యర్థులు భావించిన గత శాసనసభ ఎన్నికల ముందు ఉదయగిరి తెలుగుదేశం టికెట్ కోసం ఎడతెగని పోరు జరిపారు. ఆ పోరులో అప్పటి తెలుగుదేశం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు కలిసి చేసిన వ్యూహంలో టికెట్ దక్కినట్లే దక్కి చేజారింది. అయితే అది తన అదృష్టమని, కోట్లు మిగిలాయని ఫీల్ ఇచ్చి వైసీపీ వైపు దృష్టి పెట్టారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ నేతృత్వంలో మండలంలో పెత్తనం పొందిన అది వర్గపోరులో ఎక్కువసేపు నిలవలేదు. దీనితో వ్యూహాత్మకంగా తెలుగుదేశం అధిష్టానంతో సంబంధాలు పునరుద్ధరించుకొని తెర వెనుక ఉంటూ లోకేష్ యువగళంలో బహిర్గతం కావడంతో ఒక్కసారిగా కావలి, ఉదయగిరి రాజకీయాలు ఉలిక్కిపడేలా చేశారు. ఇన్ఛార్జిగా ఉన్న సుబ్బానాయుడికి కూడా అవగాహన లేని విధంగా ఇన్ఛార్జిని తెచ్చుకుని ఎట్టకేలకు తొలి జాబితాలోనే టికెట్ కైవసం చేసుకోవడం విశేషం. అనేక అనుమానాల మలుపులతో తొలి జాబితా తెచ్చుకుని దశాబ్ద కాలపు కలను నిజం చేసుకోవడం విశేషమే. ఇన్ఛార్జి కావడంతోనే కావలి ఎమ్మెల్యేపై తీవ్ర స్థాయిలో దాడి చేస్తూ రాజకీయ ప్రచారంలో ఉధృతి పెంచి ఉద్రిక్తతను సృష్టించారు. విద్యార్థి దశ నుంచే ఆ ఉధృతికి అలవాటు పడిన కృష్ణారెడ్డి ఎన్నికల్లో ఎలా వ్యవహరించి కావలి సైకిల్ ఎలా గట్టెక్కిస్తారో వేచి చూడాల్సిందే.